రాంసాగర్ గ్రామంలో సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేసిన కొమురవెల్లి ఆలయ చైర్మన్ లక్ష్మారెడ్డి. సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండలంలోని రాంసాగర్ గ్రామంలో సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేసిన కొమరవెల్లి ఆలయ చైర్మన్ పర్పాటక లక్ష్మారెడ్డి, మహాదేవుని శ్రీనివాస్, రాంసాగర్ ఎంపీటీసీ లింగంపల్లి కవితా కనకరాజు, లింగంపల్లి శ్రీనివాస్ మరియు రాంసాగర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. కొమరవెల్లి మండలంలోని రాంసాగర్ గ్రామానికి మొదటిసారిగా విచ్చేసిన కొమరవెల్లి ఆలయ చైర్మన్ కు రాంసాగర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు స్వాగతం పలికారు. అనంతరం రాంసాగర్ గ్రామ శాఖ అధ్యక్షులు ఏసీరెడ్డి మల్లారెడ్డి ఆలయ చైర్మన్ లక్ష్మారెడ్డిని శాలువాతో సత్కరించారు. రాంసాగర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గంగుల ఐలయ్య, కొమరవెల్లి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మహాదేవుని శ్రీనివాస్ను శాలువాతో సత్కరించారు. రాంసాగర్ గ్రామ శాఖ ప్రధాన కార్యదర్శి శెట్టిపల్లి విజయేందర్ రెడ్డి రాంసాగర్ గ్రామ ఎంపీటీసీ లింగంపల్లి కవిత కనకరాజును శాలువాతో సన్మానించారు. రాంసాగర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చింతల రమేష్, కొమరవెల్లి యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు శాలువాతో సత్కరించారు. అనంతరం రాంసాగర్ గ్రామ శాఖ ఆధ్వర్యంలో ఎన్ఆర్ఈజీఎస్ ఐదు లక్షల రూపాయల సీసీ రోడ్డు పనులను శంకుస్థాపన చేశారు. కొమరవెల్లి ఆలయ చైర్మన్ పార్పాటక లక్ష్మారెడ్డి మాట్లాడుతూ జనగామ నియోజకవర్గంలోని చేర్యాల, కొమరవెల్లి ఉమ్మడి మండలాలకు పది కోట్ల రూపాయల సీసీ రోడ్లు మంజూరైనట్లు తెలిపారు. జనగామ నియోజకవర్గంలో డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి కొబ్బరికాయలు కొట్టి శంకుస్థాపన చేశారు. కొమరవెల్లి మండలంలోని రాంసాగర్ గ్రామంలో ఆలయ చైర్మన్ పార్పాటక లక్ష్మారెడ్డి కొబ్బరికాయ కొట్టి సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎన్ఆర్ఈజిఎస్ కింద ఈ చేర్యాల పాత ఉమ్మడి మండ ఉమ్మడి మండలంలో భాగంగా కొమరవెల్లి, చేర్యాల రెండు మండలాలకు గాను పది కోట్ల రూపాయలు శాంక్షన్ కావడం మన స్థానిక నాయకుడు, మాజీ ఎమ్మెల్యే, జనగామ డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ప్రత్యేక శ్రద్ధ వహించి పది కోట్లు శాంక్షన్ చేయించారు. అందులో భాగంగా ఈరోజు వివిధ గ్రామాలలో మా నాయకుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అక్కడ టెంకాయ కొట్టి ప్రారంభోత్సవం చేశారు. అందులో భాగంగా కొమరవెల్లి మండలంలో ఈరోజు రామ్సాగర్లో మేము కొబ్బరికాయ కొట్టి ఈరోజు ఇక్కడ ప్రారంభోత్సవానికి రేపు రోడ్డు వేయడానికి కొబ్బరికాయ టెంకాయ కొట్టి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇలాగనే రేపు కూడా కొన్ని మిగతా గ్రామాలలో ప్రతి గ్రామానికి ఐదైదు లక్షల రూపాయల చొప్పున శాంక్షన్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ప్రతి గ్రామంలో పనులు మొదలు పెట్టడానికి టెంకాయతో మేము ప్రారంభోత్సవం చేస్తాము.
జై కాంగ్రెస్.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.